Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. నవగ్రహాల్లో ఒకటైన గురుగ్రహానికి సంబంధించిన దేవాలయానికి వెళ్దామా అండి? కుంభకోణానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో అలంగుడిలో ఈ గురుదేవాలయం ఉంది. ఇక్కడ స్వామి అరణ్యేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఈ లింగము స్వయంభూలింగం అండి. దీనికే అబాసగయేశ్వర అని కూడా పేరు. అమ్మవారు ఉమాదేవి. దీన్ని గురుస్థాన ఆలయంగా భావిస్తారండి. ఇక్కడ దక్షిణామూర్తి స్వామి వారి ఆరాధన చేస్తారు. బృహస్పతిని పూజించడం వల్ల జ్ఞానము, సంపద పెరుగుతాయండి. ఈ ఆలయాన్ని చోళరాజులు నిర్మించారండి. ఇక్కడ శివుడిని ఆపసహేశ్వరుగా పూజిస్తారు. మాతా పార్వతీదేవిని ఇక్కడ ఎలవర్కులాలిగా పూజిస్తారండి. అమృతం కోసం రాక్షసులు దేవతలు పాలసముద్రాన్ని చిలికారు కదండి. అప్పుడు ముందు హాలాహలం ఉద్భవించినప్పుడు ఆ హాలాహలాన్ని అంటే ఆ విషాన్ని సేవించిన తర్వాత శివుడు కొంతకాలం ఈ ప్రదేశంలోనే ఉన్నాడని నమ్ముతారండి. అలంగుడి అనేది గురువు యొక్క పవిత్ర ఆలయం అండి. బృహస్పతి యొక్క ఈ పవిత్ర మందిరము దాని త్రిమహిమలకు ప్రసిద్ధి చెందిందండి. అనగా మూర్తి, మూర్తి అంటే అక్కడ ఉన్న దేవతండి, స్థలము మరియు తీర్థం. లక్షలాది మంది ప్రజలు ఈ స్థానానికి వస్తారండి. ముఖ్యంగా గురువు తదుపరి రాశిలోకి ప్రవేశించిన రోజున బాధల నుండి గురువు రక్షణ కోసమని, అంతేకాకుండా భక్తులు జ్ఞానం, శ్రేయస్సు మరియు ప్రయత్నాల్లో విజయం కోసం ఆశీస్సులు కోరుతూ ఈ ఆలయాన్ని సందర్శిస్తారండి. అంతేకాదండి, ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల గురుదోష ప్రభావం కూడా తగ్గుతుందంటండి. పార్వతీ అమ్మవారు శివుణ్ణి వివాహం చేసుకోవడానికి ఇక్కడే తపస్సు చేసి శివునిలో ఐక్యమైపోయిందని చెప్తారండి. గురువారం గురుగ్రహానికి సంబంధించిన దోషాల కోసం ప్రత్యేకమైన పూజలు చేస్తారనమాట. ఈ రోజున గురుగ్రహానికి సంబంధించిన దోషాలుంటే ఇక్కడ శనగలతో ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తారండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.